నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Parvathi. Welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చుక్కకూరతోటి పులిహోర అయితే చేసి చూపించబోతుంటాను. పులిహోర అనగానే మనం చింతపండుతో కానీ నిమ్మకాయతో కానీ చేసే పులిహోరే చాలా రుచిగా ఉంది అనుకుంటారు. కానీ ఈ చుక్కకూరతో చేసిన పులిహోర కూడా ప్రసాదం పులిహోర టేస్ట్ అయితే వస్తుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. చేసుకోవటం కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఆకుకూర తినే పిల్లలకు కూడా ఇలా పులిహోర చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. చుక్కకూరతో పులిహోర ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూసేద్దాము. దీనికోసం ముందుగా అన్నాన్ని అయితే వండి పెట్టేసుకోవాలి. ఇలా నేను ఒక గ్లాస్ అన్నాన్ని పొడి పొడిగా వండేసి పెట్టేసేసాను. ఒక్కసారి మనం కనుక ఆరిన తర్వాత చేత్తో ఇలా కనుక అన్నాన్ని చేత్తో విడదీసినట్టు కనుక అన్నామంటే పులిహోర అనేది పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుంది. ఇది వేడి అన్నంతోనే కాదండి, మనకి చల్లగా అన్నం ఏదైనా మిగిలిపోయిన అన్నంతో కూడా మంచిగా చేసేసుకోవచ్చు. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. ఈ పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, అలాగే పచ్చిశనగపప్పు, దీంతోపాటు ఒక గుప్పెడన్ని వేరుశనగపప్పు కూడా వేసుకొని ఈ తాలింపు అనేది మాడిపోకుండా మంచిగా వేగనివ్వండి. ఇలా వేగుతున్న టైంలోనే 2-3 ఎండుమిర్చిని కూడా తుంచి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుందాము. ఈ చుక్కకూర పులిహోరలో పచ్చిమిర్చి అనేది కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది మధ్య మధ్యలో తగిలేటప్పుడు. తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని తాలింపు అనేది బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు అలాగే ఇంగువను యాడ్ చేద్దాము. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి తాలింపు అయితే మంచిగా రెడీ అయిపోయింది. ఈ తాలింపుని ఇప్పుడు మనము రైస్లో అయితే యాడ్ చేసేద్దాము. ఇప్పుడు అదే ప్యాన్లో మనం కొంచెం ఆయిల్ వేసేసుకొని మనం ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న చుక్కకూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దాంట్లోనే సాల్ట్ని యాడ్ చేసేసి మనము కలుపుకుంటూ ఈ చుక్కకూరని ఉడకనివ్వాలి. ఎందుకంటే మనం వాటర్ ఏమి వేయకుండానే మనము ఈ చుక్కకూర అనేది ఫ్రై చేసుకుంటాం కాబట్టి అడుగు పట్టకుండా ఉంటుంది. చూడండి, చక్కగా చుక్కకూరలో నుంచి వాటర్ అన్నీ వచ్చింది. మనకి చుక్కకూర కాడలు కూడా గంటతో కనుక మనం ప్రెస్ చేస్తూ ఉంటే మంచిగా మెత్తగా అయిపోతాయి. తరువాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని గుజ్జుగా తీసేసి ఈ చుక్కకూరలో యాడ్ చేయండి. ఈ రెండు బాగా మిక్స్ చేసేసి బాగా ఉడకనివ్వాలి. మనకి వాటర్ అంతా ఆవిరైపోయి మనకి చుక్కకూర పేస్ట్ లాగా వచ్చేంత వరకు బాగా ఉడకనివ్వాలి. చూడండి, ఇక్కడ మనకి చుక్కకూర అనేది వాటర్ అంతా పోయి మనకి దగ్గరగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఈ చుక్కకూరని ఆయిల్లో బాగా వేయించుకోవాలి. అప్పుడే మనకి చుక్కకూరలో ఉన్న పచ్చి స్మెల్ కానీ లేదా మనకి పసర స్మెల్ అనేది ఉంటుంది ఆకుకూరలో, ఆ స్మెల్ అంతా పోయి మంచి రుచి రావాలంటే మనం ఆయిల్లో దీన్ని బాగా వేగనివ్వాలి సిమ్లో పెట్టేసుకొని. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపును కూడా యాడ్ చేసేద్దాము.
ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని దీన్ని మనం స్టోర్ కూడా పెట్టేసుకోవచ్చు. అవసరమైనంత వాడుకొని మిగతా దాన్ని ఒక ఎయిర్ టైటెడ్ కంటైనర్ దాంట్లో కానీ దేంట్లో లేదా ఒక బాక్స్లోనైనా పెట్టేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే 15 డేస్ వరకు కూడా మనకి నిల్వ ఉంటుంది. మనకి ఇక్కడ చూడండి, చుక్కకూర బాగా వేగిపోయింది. ఇప్పుడు రైస్లో ఈ చుక్కకూరని యాడ్ చేసేద్దాము. అవసరమైనంత యాడ్ చేసుకుని మిగిలిన దాన్ని ఒక బౌల్లో పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మంచిగా నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ తాలింపు అలాగే చుక్కకూర పేస్ట్ ఇవన్నీ కూడా మనకి రైస్లో బాగా మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకోవాలి. ఇక్కడ మంచిగా మనకి మిక్స్ అయిపోయింది. ఇలా చుక్కకూరతో చేసుకున్న పులిహోర అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టడానికి కూడా క్విక్ అండ్ ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా? నచ్చితే ఒక్కసారి చుక్కకూరతోటి పులిహోరని ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.